హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం Kumbh Rashi వారికి సంబంధించిన అద్భుతమైన విశేషాలని మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా వినబోతూ ఉన్నాం, తెలుసుకోబోతున్నాం. మరి Kumbh Rashi వారు మౌనంగా ఉండండి చాలు. ఆగస్టు
15వ తేదీ తర్వాత 10 శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాము అంటే కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా Kumbh Rashi వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా జరగని, ఎవరికి జరిగినటువంటి మంచి వీరికి జరగబోతుంది. ఎవరు విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా వీరు చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరి నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకీ ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. Kumbh Rashi వారికి గత 8 సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మరియు ఆ ముగ్గురు వీరి నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా సరే కిందికి తొక్కేసేయాలి అని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Kumbh Rashi గురించి కొన్ని విషయాలు, విశేషాలు తెలుసుకుపోయే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని Kumbh Rashi వారందరికీ కూడా షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. కలియుగంలోనే కాదు, ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో మరియు Kumbh Rashi వారికి అయితే మంచి శుభవార్తలు వినబోతున్నారు. మరియు వీరికి చాలా మంచి జరగబోతుంది. మీరు కనుక ఏం చేయబోతున్నారు అనేది పక్కన పెడితే, పక్క వారితో చెప్పినట్లయితే కనుక వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుకోసమే ఒంటరిగా వీడియోని చూడండి అని చెప్పడం జరిగింది. వీరికి జరగబోయే 10 శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. Kumbh Rashi వారు మంచి జరగాలి, మంచి శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం కలగాలి అనుకున్నట్లయితే అనుకున్న కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక Kumbh Rashi వారు ఈ తప్పులను అసలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి.
ఇంతకీ వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అంటే నాన్ వెజ్ని తింటారు. అలా మంగళవారం పూట అసలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల రాముల వారికి మీ మీద కోపం వచ్చి ఆయన కావాల్సింది ఇవ్వని ఇవ్వరు. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అసలే ఉండరు. కాబట్టి వీరిద్దరి అనుగ్రహం లేనిదే పని సాధ్యమవ్వదు ఈ Kumbh Rashi వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారు మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. మీరు దేనివల్ల మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా విజయవంతంగా సాధించగలుగుతారు. మరి అంతేకాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశుపక్షాదులను తినటం వలన సాడేసాత్ కూడా వారి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడేసాత్ ఎవరి జీవితంలో అయితే ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి వీరు చేయకూడని ఇంకొక తప్పు ఏమిటి అంటే తప్పుడు మాటలు మాట్లాడుకోవడం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడటం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివి అన్నీ చేయకుండా ఉంటే కనుక Kumbh Rashi వారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారని చెప్పొచ్చు. ఇలాగా వారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంలో ఇతరులని బాధించడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికం చూడవలసి వస్తుంది. మీకు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతే కాకుండా Kumbh Rashi వారి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరంతో మొదలవుతున్న పేరు కలవారు ఉంటే కనుక ఎటువంటి వారు మీతోనే ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లనే మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సి వస్తుంది, ఎక్కువగా కష్టాలు కూడా పడుతూ ఉంటారని చెప్పచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్తూ ఉంటాను. ఇలా దూరంగా ఉండటం వల్ల మీకే చాలా మంచిది. మరి ఇంతే కాకుండా మీరు ఎవరికైతే ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారో ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువగా సహాయం చేయటం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు ఈ Kumbh Rashi వారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడూ కలగనటువంటి ఒక అద్భుతమైన అవకాశమైతే మరి ఈ Kumbh Rashi వారికి కలిగిందని చెప్పచ్చు. ఇంతకీ అది ఏమిటి అంటే, మీరు కనుక ఎవరినైనా ధనవంతులు చేయాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేస్తే Kumbh Rashi వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి Kumbh Rashi వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి అంతేకాకుండా Kumbh Rashi వారు చేయకూడని 3 తప్పులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అవి తెలుసుకోబోయే ముందు మీరు నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ Kumbh Rashi మిత్రులతో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మరి Kumbh Rashi వారు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటిగా, ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అసలుకే నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే. కాబట్టి ఇక నుంచి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరము అడగాలి అంటే లేదంట మీకు ఏదైనా కావాలి అంటే, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుడిని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో, అనుకున్న పని సక్రమంగా జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అనే ఆలోచనలోనే మీరు ఉండిపోతూ ఉంటారు. దయచేసి ఇలా అసలు చేయకండి. ఇలా చేయటం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది. మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడూ కూడా ఎవరితో తప్పుగా మాట్లాడవద్దు. మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపంగా కూడా మాట్లాడడం మానేయండి. ఇలా చేయటం వల్ల మూడు తప్పులను చేయకుండా ఉండటం వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. మరి అంతేకాకుండా ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే కనుక మీకు ఇంతకు ముందు చెప్పినట్లుగా ఈ Kumbh Rashi వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. మీరు మీ పక్కనే ఉంటారు, నీతోనే ఉంటూ ఉంటారు, చుట్టుపక్కలే ఉండి మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలి అనుకుంటున్నారు. వీరు గత 8 సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు? ఆ ఇద్దరు మహిళలు, ఆ ఒక్క పురుషుడు ఎవరో తెలుసుకోవాలి అంటే చివరి వరకు చూడండి. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పి మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేర్లైతే మొదలవుతున్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి, అసలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటారో అంత మంచి జరుగుతూ ఉంటుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరైతే మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ Kumbh Rashi వారు దూరంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి వీరే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరి నుంచి దూరంగా ఉండండి. అంతేకాకుండా ఈ వీడియోని చూసిన 24 గంటల తర్వాత మీరు శుభవార్తలు ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీరే కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోను మీ Kumbh Rashi వారి యొక్క స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి.